హలో అందరికీ, ఈరోజు మనం సింపుల్గా ఫిష్ కర్రీ అయితే చేసుకుందామండి. ముందుగా చింతపండు అయితే నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే తీసుకొని కాల్చి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ప్యాన్ పెట్టుకొని జీలకర్ర మెంతులు అయితే వేసి వేయించుకోవాలి. ఎప్పుడు మనం ఫిష్ కర్రీ చేసినా ఇవి మాత్రం కంపల్సరీ ఉండాలండి. ఫిష్ కర్రీకి మెయిన్ ఇవేనండి, ఇవి ఉంటేనే చాలా బాగుంటుంది కర్రీ. వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. తర్వాత ఐదారు వెల్లిపాయలు, తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, తగినంత కారము, మనం నానబెట్టుకున్న చింతపండు అయితే వేసి మొత్తం పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. మనం ఎప్పుడు ఫిష్ కర్రీ చేసినా మనకు వెడల్పాటి గిన్నె ఉండేటట్టు చూసుకోండి. ఫిష్ కర్రీ చాలా బాగుంది. అందులో నేనైతే కుండనైతే పెట్టుకున్నాను. అందులోకి ఆయిల్ అయితే వేసుకుని రెండు మూడు పచ్చిమిర్చి, టమాటోలు వేసుకొని కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు అయితే వేయించు వేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలండి. తర్వాత మనం చేసి పెట్టుకున్న పేస్ట్ని అయితే అందులోకి వేసుకొని తర్వాత తగినన్ని వాటర్ అయితే వేసుకోవాలండి. మనకు చూసుకోవాలి ఎంత కావాలో అంత వేసుకొని కొంచెం కల్లుప్పు అయితే వేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు మనమైతే చింతపండు రసాన్ని అయితే ఉడికించుకోవాలండి. చాలామంది చేపలను త్వరగా వేస్తుంటారండి ముందే. అలా వేయడం వల్ల చేప అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది, తొందరగా ఉడికిపోతుంది. అలా ఎప్పుడు చేయొద్దండి, ఇలా చేస్తేనే బాగుంటుంది. మనం చేప ముక్కలు అయితే వేసుకోవాలండి. వేసుకొని ఒక పది పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలి, చాలా బాగుంటుంది. చేప ముక్కని మా కలపొద్దండి ఎక్కువగా, మెల్లగా కలుపుకోవాలి. ఎందుకంటే అది చాలా మెత్తగా ఉంటుంది, త్వరగా ఉడికిపోతుంది, ముక్క అనేది చెదిరిపోతుంది. అందుకని మనం చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఒక పది నిమిషాలు ముక్కలు వేసిన తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలండి. తర్వాత మనం కొత్తిమీర, కొంచెం ధనియాల పొడి అయితే వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత దించేసుకోవడమే. ఫిష్ కర్రీ చేసిన రోజు కన్నా నెక్స్ట్ డే చాలా బాగుంటుందండి. ఆ కర్రీ అనేది చాలా మంచిగా అనిపిస్తుంది. మనం నాన్ వెజ్లో చికెన్ మటన్ కన్నా ఈ ఫిష్ కర్రీ చాలా మంచిదండి మనం చేసుకోవడము. చాలామంది చాలా కష్టము మాకు రాదని చెప్పేసి చేయరండి. ఇలా ఈజీగా కూడా చేసుకోవచ్చండి మనమైతే. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.